నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దిగజారుడు బాటలో బొబ్బర్ల ధరలు. ప్రస్తుతం సానుకూల వాతావరణం నెలకొనడంతో పాటు ముందస్తుగా ప్రవేశించిన ఋతుపవనాల వలన ఖరీఫ్ సీజన్ బొబ్బర్ల సేద్యం ఇప్పటికే ప్రారంభమైందని కర్ణాటక వ్యవసాయ శాఖ పేర్కొన్నది. లాభసాటి ధరలు లభిస్తున్నందున యాభై లక్షల హెక్టార్ల లక్ష్యం నిర్ధారించగా జూన్ పదమూడు నాటికి బొబ్బర్ల సేద్యం నిర్ధారిత లక్ష్యం అధిగమించి గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ముప్పై ఎనిమిది ఒక వంద హెక్టార్ల నుండి యాభై వేల ఐదు వందలు హెక్టార్లలో విస్తరించింది. కాగా సుమారు యాభై ఐదు వేల హెక్టార్ల వరకు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. కర్ణాటకలోని కుస్తగిలో ప్రతిరోజు రెండు వందల యాభై నుండి మూడు వందలు బస్తాల కొత్త బొబ్బర్లు రాబడిపై రెండు వందల యాభై నుండి మూడు వందలు క్షీణించి ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు మరియు మైసూర్లోని చిన్న గ్రామాలలో సుమారు ప్రతిరోజు ఒక వంద నుండి నూట యాభై బస్తాల కొత్త సరుకు రాబడి కాగా నిమ్ము సరుకు ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. కాగా మున్ముందు మరో ఐదు వందలు తగ్గే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో గత వారం నాలుగు నుండి ఐదు వాహనాల సరుకు అమ్మకంపై నలుపు సరుకు ఆరు వేల మూడు వందలు, తెలుపు సరుకు ఆరు వేల ఒక వంద, ఎరుపు రకం ఆరు వేలు, పొదిలిలో రెండు నుండి మూడు వాహనాల సరుకు అమ్మకం కాగా నాణ్యమైన సరుకు ఐదు వేల ఏడు వందలు, మీడియం ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల మూడు వందలు మరియు తెలంగాణలోని వరంగల్, కేసముద్రం మార్కెట్లలో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.